యాజమాన్యం కూడా శిక్ష పడాలమ్మా. ఎందుకంటే డ్రైవర్లు పెట్టింది యాజమాన్యమే, తాగుబోతు డ్రైవర్లు పెట్టింది యాజమాన్యమే, తాగుబోతు డ్రైవర్లు పెట్టింది యాజమాన్యమే. వృద్ధాప్య స్థితిలో ఉన్న డ్రైవర్లు పెట్టారమ్మా. వృద్ధాప్య స్థితిలో ఉన్న వారికి డ్రైవర్లు చూపించారు, తాగుబోతు వారు చూపించారమ్మా.
Yes, no! Yes, no!
ఏవైతే ఉన్నాయో దీని పర్మిట్లు, దీని పర్మిషన్లు, ఈ కాలేజీ ఘటనలు ఇవి రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు విపరీతంగా ఏదైతే పిల్లల్ని చదువు చెప్తామని పేరు చెప్పి ఈరోజు వాళ్ళ శవాలను ఈరోజు ఇంటికి పంపించే పరిస్థితి కార్పొరేట్ కాలేజీ చేస్తూ ఉన్నాయి. ఏదైతే శ్రీ చైతన్య బస్సు ఘటనలో మృతి చెందిన విద్యార్థికి న్యాయం చేయాలని భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ బస్సు డ్రైవర్లు, బస్సులు ఫిట్నెస్ల మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. డ్రైవర్లు వాళ్ళు మద్యం సేవించి నడుపుతున్నారా లేకపోతే వాళ్ళకి అర్హతలు ఏంటనే దాని మీద కూడా ప్రభుత్వం వెంటనే సమగ్ర విచారణ చేసి ఈ బస్సు ఏదైతే ఉన్నాయో దీని మీద వెంటనే సీజ్ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలి. కుటుంబానికి న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ కాలేజీ మీద మేమే ఎస్ఎఫ్ఐగా పోరాటాన్ని ఇప్పుడే చేస్తామని మేము ఈ యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.